హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మనం ఇయర్ రింగ్ మేకింగ్ కిట్ చూపిస్తానండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీకు ఈ కిట్లో ఏ ఏ ఐటమ్స్ వస్తాయి, ఎన్ని గ్రామ్స్ వస్తాయి ముందే ఇన్ఫామ్ చేస్తాను. అండ్ ఈ కిట్ వల్ల మీకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఫస్ట్ అయితే చెప్తానండి. ఇప్పుడు మనం కొనుక్కున్న తర్వాత ఏ ఐటెం కొనుక్కోవాలో తెలియనప్పుడు ఇలా సింపుల్గా ఈ కిట్ తీసుకున్నారనుకోండి, మీరు ఈజీగా అబౌట్ 20 ఇయర్ రింగ్స్ అయితే చేసుకోవచ్చండి. స్టడ్స్ అలాగే హ్యాంగింగ్స్లా వచ్చేవి, ఇప్పుడు మనకి ఏవైతే బాగా ట్రెండ్ అయ్యి చూపిస్తున్నారో అవన్నీ కూడా ఈ కిట్తో మీరు మేక్ చేసుకోవచ్చు. సో మీరు ఈ కిట్ తీసుకుంటే ఇంకా అడిషనల్గా ఈ ఐటెం లేదు అనటానికే ఉండదు. అండ్ దీంతో పాటు మీకు ఫ్రీ షిప్పింగ్లో ఈ కిట్ అనేది వచ్చేస్తుంది 550 రూపీస్కి. బేసిక్ కిట్ అండి. ఇందులో మీరు మేకింగ్ చేసుకోవటం అలవాటు అయ్యింది, ఇంకా మాకు మేకింగ్ పర్ఫెక్షన్ వచ్చింది అనుకున్నప్పుడు మీకు అడిషనల్గా ఐటమ్స్ కావాలి అనుకుంటే కలర్స్లో కానివ్వండి, క్వాంటిటీస్ పెంచుకోవటం కానివ్వండి చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం ఈ కిట్ ఎలా ఉంది, ఎంత ఏవేవి వస్తున్నాయి, ఎంతెంత క్వాంటిటీస్ వస్తున్నాయి అనేది అయితే చూద్దాము. మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీకు ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు మాత్రమే కిట్ కావాలని చెప్పి వాట్సాప్ చేయండి ప్లీజ్. దయచేసి దయచేసి టైంపాస్ క్వైరీస్ అయితే చేయొద్దు. ఓ 4000 5000 కార్డ్స్ పెడుతున్నారు, తర్వాత రిప్లై అయితే చేయట్లేదు. మీరు 200 పెట్టినా కూడా మేము రెస్పాండ్ అవుతాము. మినిమం ఆర్డర్ 300 అని చెప్తాము. 300 ఆర్డర్స్ రోజులో ఎన్నో చేస్తామండి మేము. అలాంటిది 4000 5000 పెట్టిన వాళ్ళకి రెస్పాండ్ అవ్వమా? సో దయచేసి టైంపాస్ క్వైరీస్ అయితే చెయ్యొద్దు. అండ్ ఈరోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. కిట్లో ఏమేమి వస్తున్నాయి, ఎన్ని గ్రామ్స్ వస్తున్నాయి అనేది చూసేద్దాం. ఇది మనకి ఇండియన్ పోస్ట్లో మాత్రమే షిప్పింగ్ అనేది జరుగుతుందండి. డిటిడిసి కావాలంటే అడిషనల్గా ఛార్జెస్ అయితే పడతాయి. అండ్ దీంట్లో మనకి ఏమొస్తున్నాయి ఏంటి అనేది డీటెయిల్డ్గా చూసేద్దాం. ఇందులో మనకి కటరు, నోస్ ప్లేయరు అనేది రాదండి. కావాలి అంటే కొనుక్కోవాలి మీరు ఎక్స్ట్రా. ఇది 3 mm round 20 grams, 4 mm round వచ్చేసరికి 10 గ్రామ్స్ అండి. డ్రాప్ 20 గ్రామ్స్ పడుతుంది. అలాగే I shape కూడా 20 గ్రామ్స్, తిలకం కూడా 20 గ్రామ్స్. నోస్ ప్లేయరు, కటరు అనేది ఇప్పటికి చాలామంది దగ్గర ఉంటున్నాయి కాబట్టి నేనైతే నోస్ ప్లేయరు, కటర్ అనేది ఇందులో యాడ్ చేయలేదు. కావాలి అనుకుంటే అడిషనల్గా తీసుకోండి. I pins వచ్చేసరికి 10 గ్రామ్స్ వస్తాయండి. ఇవి ఇయర్ రింగ్ పుష్ బ్యాగ్స్ అనమాట. ఇయర్ రింగ్ పుష్ బ్యాగ్స్ అనేవి 5 గ్రామ్స్ వస్తాయి. ఇది మనం ఈ పుష్ బ్యాగ్కి బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం ఇయర్ రింగ్కి. అండ్ ఇది ఇయర్ రింగ్ స్టడ్. ఈ రెండు కూడా ఈచ్ 5 5 గ్రామ్స్ వస్తాయండి. ఇది జంప్ రింగ్స్ 2 గ్రామ్స్ మాత్రమే వస్తుంది. అలాగే ఇది దర్దోజీ వచ్చేసరికి 5 గ్రామ్స్ పడుతుంది. లోరియల్స్ 5 గ్రామ్స్ అండి. హ్యాంగింగ్ బీడ్స్ కూడా మిక్స్డ్ ఇచ్చాము. ఇది 5 కలర్స్ ఉంటాయి. ఈచ్ 10 10 పీసెస్ అనమాట. ఇందులో మనకి స్కై బ్లూ, అలాగే pink, gold, red, green colour వస్తుంది. ఈచ్ కలర్ వచ్చేసరికి మనకి 10 10 పీసెస్ వస్తాయి. ఇది స్టోన్ చైన్ అండి, 1 మీటర్ వస్తుంది. అండ్ ఇందులో మనకి పెన్ను, గమ్ ప్యాడ్ ఉంటుంది. B7000 అనేది 50 గ్రామ్స్ ఇచ్చాము. కటర్ ఒకటి, OHP sheets అనేవి 2 పీసెస్ వచ్చాయండి. ఇవన్నీ కూడా 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకునే వాళ్ళు యాడ్ చేయండి. ఇండియన్ పోస్ట్ మాత్రమే, DTDC అయితే extra charge. And nose plier cutter కావాలి అంటే అడిషనల్గా యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ కిట్ ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అలాగే కావాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకునే వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్ అందరికీ.